నల్గొండ జిల్లాలో ప్రభుత్వ స్కూళ్లపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు జిల్లా విద్యాధికారి DO Bhikshapathi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. నల్గొండ జిల్లాలో మొట్టమొదటి స్థానంలో గవర్నమెంట్ స్కూళ్ళన్నీ మూతపడిపోతున్నాయంటూ వార్తలు అయితే వస్తున్నాయి, దాంట్లో వాస్తవం లేదంటారా?
అవాస్తవం అండి. మూతపడడం అనేది అవాస్తవం. ఎందుకంటే ఒక ఏరియాలో పిల్లలు ఫైవ్ ప్లస్ పిల్లలు లేని కారణంగా ఉన్న పరిస్థితులప్పుడే మేము సర్వే చేసి దాన్ని రికార్డ్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ అపోహ అనేది తప్పు, అది అవాస్తవం కూడా.
అంటే స్కూళ్ళలో పర్సంటేజ్ పెంచడానికి ఇప్పుడు ప్రజెంట్ ఏం కార్యక్రమాలు చేపట్టారు మీరు ఇప్పటివరకు జిల్లా?
మేము బడిబాట చేపట్టినామండి. స్టేట్లోనే మొట్టమొదటిగా మేము ఏది ఏప్రిల్ నుంచే బడిబాట నిర్వహించడం జరిగింది. ఆ బడిబాటలో కూడా మనకు ఇప్పుడు పోయిన సంవత్సరము ఐదు వేలు ఉంటే యాజ్ అండ్ ఈ రోజు వరకు ఒక ఏడు వేలు కావడం జరిగింది. రెండు వేలు అదనంగా పెంచినాము. ప్రైవేట్ స్కూల్ నుంచి, మెయిన్గా ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా తీసుకొని అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా
టీచర్లకు సరిపోయే స్టూడెంట్స్ మొత్తం కూడా ఇప్పుడు జిల్లాలో ఉన్నారా? ప్లస్ డిప్యుటేషన్ మీద కూడా మొత్తం కొన్ని అవకతవకలు వచ్చినట్టుగా ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి కదా, దాంట్లో ఏం జరిగింది అసలు?
ఉన్నారు, అవకతవకలు ఏం జరగలేదండి. మనకు డిప్యుటేషన్ అనేది ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్లో వాళ్ళకు ఆ పిల్లలకు అవసరం ఉన్న కాడికి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళని సర్దుబాటు కూడా చేస్తున్నాం. ఎక్కడైతే ఎక్సెస్ ఉండి డెఫిసిట్ ఉంటుందో వాళ్ళని సర్దుబాటు చేస్తున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు పిల్లలంతా కూడా బుక్స్ ఇవ్వట్లేరని చెప్పేసి కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్కు మొరబెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇలాంటి పరిస్థితి?
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఆ పిల్లలందరూ కూడా ఆయా ప్రైవేట్ పాఠశాలల్లో జాయిన్ కావడం జరిగింది. అయితే వాళ్లకు యాజమాన్యాలు చెప్పే అంశం ఏంటంటే, మాకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి డబ్బులు వస్తలేవంటే మేము కూడా కన్విన్స్ చేసినాం, వాళ్ళు తీసుకుంటా అన్నారు. ఇప్పుడు కూడా మాట్లాడి వాళ్ళు కన్విన్స్ చేసేసి వాళ్ళని స్కూల్లో జాయిన్ చేస్తాం.
రైట్, ప్రభుత్వ స్కూల్లో పరిస్థితి ఫైనల్గా ఎట్లా ఉందండి నల్గొండ జిల్లాలో?
బాగుందండి, ప్రస్తుతం అయితే బాగుంది. ఇక్కడ పబ్లిక్ పేరెంట్స్ అందరూ కూడా సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
రైట్, ఇది నల్గొండ DO Bhikshapathi చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే నల్గొండ జిల్లాలో ప్రభుత్వ స్కూల్లో బలోపేతం బాగా ఉందని అయితే వారు చెప్తా ఉన్నారు. మరొక వైపుకు నల్గొండ కలెక్టరేట్కు ఇక విద్యార్థులంతా కూడా తమకు పుస్తకాలు, బుక్స్ గవర్నమెంట్ నుంచి రావట్లేదు, అవి ఖచ్చితంగా ఇప్పియాలంటూ కూడా ఇటు కొంతమంది వికలాంగులతో కలిసి జిల్లా కలెక్టర్ని కలిసేందుకు నల్గొండ జిల్లా కలెక్టరేట్కి అయితే వచ్చారు. వారు ఇక్కడ నల్గొండ జిల్లా అధికారులని, విద్యాధికారులందరినీ కూడా నిలదీస్తూ కూడా తమకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. మరొక వైపుకు DEO వాదన అయితే మరొక విధంగా ఉందని కూడా చెప్పొచ్చు. మొత్తం బాగానే ఉందని చెప్తున్నప్పటికీ కూడా జిల్లాలో ఉన్న విద్య పది అయితే కొంత నీళ్ళు నీడలు కమ్ముకున్నట్టుగా కూడా వస్తున్న వార్తల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం దీనిపై దృష్టి సారించి కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఆశిద్దాం. మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.